నాగనాథం శ్రీ మోదమాంబాయే నమః. శ్రీ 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 మోదకొండమ్మ వారు ఉత్సవాలు మూలంగా అసలు ఉన్నటువంటి ఈ యొక్క విగ్రహానికి సంబంధించినటువంటి క్లుప్తంగా మనం చరిత్ర చెప్పుకున్నాం. ఈ వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి శర్మ నేను ఇరవై ఒక సంవత్సరాల నుంచి ఈ అమ్మవారి దేవాలయంలో ప్రధాన అర్చకుడిగా పనిచేస్తున్నాను. ఎటువంటి విగ్రహాలు లేకుండా ఉత్సవాలు ఘనంగానే జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం కూడా దినదిన అభివృద్ధిగా సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరానికి మించి ఆ సంవత్సరం, ఆ సంవత్సరానికి మించి ఆ సంవత్సరం భక్తులు విహారాలు వ్యవహారాలు అన్ని విధాలుగా పండగ ఉత్సవాలు జరగడం కూడా జరుగుతుంది. ఈ ప్రకారంగా ఈ యొక్క అమ్మవారు అసలు మూలం మోదాపల్లి అనేటటువంటి గ్రామంలో, ఈ పాదాల లోపల ఉన్నటువంటి మోదాపల్లి అనే గ్రామంలో ఒక ఏకరాజు కొండ కింద అమ్మవారి గృహలో నివాసం ఉంటున్నటువంటి ఆహారంగా ఉండేటటువంటి గుహలో ప్రతి సంవత్సరం కూడా ఈ గిరిజన గ్రామ దేవత కూడా ఈ యొక్క గురువు గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వెళ్ళి మూడు రోజుల పాటు చక్కగా వాళ్ళు కూడా జాతర మహోత్సవాలు జరిపించి ఆఖరి రోజున అమ్మవారికి నమ నైవేద్యాలు అక్కడ సమర్పించేసి అక్కడ విడిచిపెట్టి వచ్చేస్తే మర్నాటికి అమ్మవారు భుజించినటువంటి శేషాన్ని తీసుకుని వెళ్ళి మళ్ళీ ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో ప్రసాదంగా స్వీకరిస్తూ ఉండేటువంటి. అలాగే ప్రతి సంవత్సరం మాదిరిగానే ఒక సంవత్సరం ఉత్సవాలు నిర్వహణ చేసేసి అమ్మవారికి సమర్పించినటువంటి నైవేద్యాలన్నీ కూడా అక్కడ పెట్టిన తర్వాత ఈ గురువు గారు అయినటువంటి పూజారి గురువు గారు ఏం చేశారంటే ఒక చెంబు పాత్రను అక్కడ అమ్మవారి దగ్గర మర్చిపోవడం జరిగింది. మర్చిపోయిన తర్వాత ఆ యొక్క మత్స్యం సేవించి అందరూ కూడా వ్యవహారగారు జరుపుకున్న సందర్భంలో ఇంటికి వచ్చిన తర్వాత చెంబు చూసుకుని చెంబు మర్చిపోయారని చెప్పేసి మళ్ళీ తొందరగా బయలుదేరి మళ్ళీ అర్ధరాత్రి సమయంలో వెళ్ళేసరికల్లా ఈ అమ్మవార్లు అందరూ కూడా అక్కడ కూర్చొని ఈ ఇచ్చినటువంటి ప్రసాదాన్ని అంతా కూడా స్వీకరిస్తున్న సందర్భంలో వెళ్ళకూడని సందర్భంలో అక్కడ వెళ్ళేసరికి ఆగ్రహించినటువంటి అమ్మవారు వీరిని చూసి ఏమ్మా ఇలా వచ్చావేంటి నువ్వు ఈ సందర్భంలో రాకూడని సందర్భంలో అని చెప్పి ఆగ్రహించేసరికి అమ్మ అలా కాదమ్మా చెంబు మర్చిపోయి వచ్చానని చెప్పేసి కోపంతో ఆ చెంబును తన్నేసేసి ఇక్కడి నుంచి మీరు ఇక్కడికి రావక్కర్లేదు, ఈ చెంబు ఎక్కడైతే పడుతుందో అక్కడ నాకు సంబంధించినటువంటి వెలుస్తాయి, అక్కడే మీరు ఉత్సవాలు నిర్వహించుకుని మీరు వ్యవహారాలు చేసుకోండి ఆగ్రహంతో చెప్పేసరికి బోరున బాధపడుతూ ఆ చెంబు తీసుకున్న వ్యవహారం చెంబు తన్నిటువంటి చెంబు ఎక్కడ పడిందా అని వెతుకుంటూ కొంతకాలం గడిచిన తర్వాత ఈ యొక్క అమ్మవారి చెంబు ఆ పాదాలు ఉన్నటువంటి ప్రదేశంలో పడేసరికి అదంతా కూడా ప్రాంతం చూసేసరికి అమ్మవారి పాదాలు వెలవడం, అక్కడనే చిన్న వ్యవహారకంగా బాగానే పందిరి అది ఏర్పాటు చేసి చిన్న గృహంగా తాటిక మట్టలతో ఏర్పాటు చేసి ఆ అక్కడే అమ్మవారి పాదాలు ప్రతి వారు వెళ్ళేవాడు వచ్చేవాడు అక్కడే వ్యవహారం చేస్తూ వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు దర్శనం చేయకుండా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడి నుంచి పాడేరు నుంచి కూడా నడుచుకుంటూ వెళ్ళి ఉత్సవాలు నిర్వహించుకోవడం అలాగే జరుగుతుండగా కొంతకాలం గడిచిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో శ్రీ జమ్మలమల దాసరి శర్మ గారు అని చెప్పేసి ఇక్కడ తహసీల్దార్ గారు వచ్చి ఈ ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారని స్వతంత్రంతో గ్రామస్తులు నలుగురిని కూడా పెద్దలు కేకేసి పిలిచి ఏం చేద్దాం ఏంటంటే మన ఊర్లో దేవాలయం నిర్మిద్దామని చెప్పేసి అమ్మవారి దేవాలయాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే పన్నెండో తారీఖున అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో గ్రామస్తుల సహాయ సహకారాలతో అప్పటి నుంచి కూడా అరవై వేలు ఆరు వేల రూపాయలతో అరవై వేల రూపాయలతో ఆరంభమైంది ఈ వ్యవహారం. ఈ వేల రోజులు కోటి రూపాయల దాకా వెళ్ళిపోవడం, రాష్ట్రంలో గుర్తింపు పొందినటువంటి పండగ ఏర్పాటు చేయడం, ప్రతి సంవత్సరం కూడా ఇలా దినదినాభివృద్ధిగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఈ అమ్మవారికి వందల్లో వచ్చేవారు వేలల్లో, వేలల్లో వచ్చేవారు వారు లక్షల్లోకి వ్యవహారం వెళ్ళిపోయినటువంటి యొక్క పండగ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము విడిపోకుండా తెలంగాణతో కలిపి ఉన్నప్పుడు సమ్మక్క సారక్క అమ్మవారి ఉత్సవాలు ఎలాగైతే జరుగుతున్నాయో దాంతో కలిసి ఉన్నప్పుడు ద్వితీయ భాగంలో రెండవ స్థానంలోను, ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రథమ స్థానంలోకి వచ్చి దినదినాభివృద్ధిగా రాష్ట్ర గిరిజనోత్సవాల్లో మొదటి స్థానంగా ఉన్నటువంటి ఈ యొక్క పండుగను గుర్తించి రాష్ట్ర ఉత్సవం చేయడం, ఈ యొక్క దినదినాభివృద్ధిగా వచ్చిన భక్తులందరూ కూడా ఆ యొక్క అమ్మవారిని ఈ సంవత్సరం దర్శించుకుని ప్రతి సంవత్సరం బాకీ ఉన్న మాదిరిగా వచ్చి దర్శనం చేసుకుంటూ వారికి ఉన్నటువంటి కోరికలను కూడా నెరవేరుతుండడంతో ఒకరు వెళ్ళి పది మందికి తెలియపరిచి ఇలా దినదినాభివృద్ధిగా ఈ అమ్మవారి యొక్క శక్తియుక్తులు అందరికీ కూడా నలుమూలకాయలా కూడా వెలవడం, ఈ యొక్క ప్రకారంగా అమ్మవారి యొక్క ఆశీస్సులతో అందరూ కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలను కూడా అనుభవిస్తున్నారు. ఆ కారణం చేత మర్చిపోకుండా బాకీ ఉన్న మాదిరి కానీ అమ్మవారి దగ్గరికి వచ్చి ప్రతి సంవత్సరం ఈ యొక్క ఘటాలను సమర్పించుకుంటూ అష్టైశ్వర్య భోగభాగ్యాలన్నీ కూడా అనుభవిస్తూ అందరూ కూడా ఈ యొక్క అమ్మవారికి కృపకు పాత్రలు కావాలని ఆకాంక్షిస్తూ దీవిస్తూ అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా దేశ ప్రజలందరికీ కూడా ఉండాలి, అంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రధాన అర్చకుడు వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి శర్మ, మోదకొండమ్మ వారి దేవ దేవాలయం పాడేరు.